Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి chakodilu ఎలా తయారు చేసుకోవాలో ఇంట్లోనే సింపుల్గా టేస్టీగా చూపిస్తున్నానండి. ముందుగా కావాల్సిన అయితే శనగపప్పును నానబెట్టుకోవాలండి. ఒక మూడు గంటలు నానాలి శనగపప్పుని. ఓకే అండి, నానిన తర్వాత జల్లెడకైతే వేసుకోవాలి. వాటర్ తేమ ఏమి ఉండకూడదండి. ఓకే అండి, ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుందాం. ఇందులో మూడు కప్పులు వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఓకే అండి, వాటర్ అయితే బాగా వేడవ్వాలి. ఓకే అండి, ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఓకే అండి, రెండు టేబుల్ స్పూన్ల వాము అయితే వేస్తున్నానండి. టేస్ట్ బాగుంటుంది వాము వేసుకుంటే. ఓకే అండి, రెండు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. ఓకే అండి, కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఓకే అండి, బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పిండి వేసుకోవాలండి. మూడు కప్పుల వాటర్ వేసుకున్నాం కదండి, మూడు కప్పుల పిండి కూడా వేసుకోవాలి. ఓకే అండి, రెండు కప్పుల బియ్యం పిండి వేస్తున్నాను. ఓకే అండి, పిండిని అయితే బాగా కలుపుకోవాలి. ముందు ఈ రెండు కప్పులు కలుపుకున్న తర్వాత మళ్ళీ వేస్తా అండి. ఓకే అండి, బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. ఓకే అండి, బాగా కలుపుకున్నాము. ఇప్పుడు అయితే స్టవ్ బంద్ చేసి ప్లేట్లో అయితే వేసుకోవాలండి. ఓకే అండి, పొడి పొడిగా ఉంది కదండి, చపాతీ ముద్దలాగా చేసి పెట్టుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు చపాతీ పిండిలాగా మెత్తగా చేసుకోవాలండి. చిన్న చిన్న బౌల్స్ లాగా చేసుకోవాలండి. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. ఒక ప్లేవుడ్ మీద చూడండి అట్లా చేసుకోవాలి చేత్తోనే. ఓకే అండి, మనం ముందుగా నానబెట్టుకున్న పప్పును వేసుకొని పైన జస్ట్ అట్లా ప్రెస్ చేసినట్టు అంటే పప్పులన్నీ దానికి తగులుకుంటాయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చూడండి. ఓకే అండి, పైన జస్ట్ అట్లా అనేస్తే పప్పులన్నీ దానికి తగులుకుంటాయండి. ఓకే అండి, ఇప్పుడు మనము షేప్ లాగా చుట్టుకోవాలి. చకోడీ షేప్ అయితే వచ్చేసింది కదండి. అన్నీ అట్లాగే చేసి పెట్టుకున్నాను. ఓకే అండి, ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఓకే అండి, ఆయిల్ అయితే వేడైంది. ఒక్కొక్కటి వేసుకోవాలండి చిన్నగా, సిమ్ మీదే పెట్టుకోవాలండి.
ఓకే అండి, సిమ్ మీద వేయించుకోవాలి నిదానంగా, బాగా వేగుతాయి. బ్రౌన్ షేప్ వచ్చే వరకు వేయించుకోవాలండి బాగా. ఓకే అండి, వేగాయి, తీసేసుకుందాం ఇప్పుడు. ఓకే, ప్లేట్లోకి అయితే వేసుకుందామండి. అన్నీ ఇట్లాగే రెడీ చేసుకుని పెట్టుకోవాలి. చూడండి అసలు ఎంత బాగుంది టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.